ఇప్పుడు మేము మా పార్టీ తరపున, మా ప్రభుత్వం తరపున ఇద్దరు గౌరవనీయులైన మా నాయకులు ఎవరైతే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో వివిధ ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నారో వారిని మా క్యాబినెట్ నామినేట్ చేసింది. శ్రవణ్ గారు, డాక్టర్ శ్రవణ్ దాసోజు చదువుకున్న వ్యక్తి, ప్రొఫెసరు. ఆయన ప్రజా ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంతో సహా అన్ని ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఒక ప్రొఫెసరు, చక్కగా గ్యారంటీ. ఇంకా మాకైతే ఏమో అనుమానం లేకుండే, మేడంకు మా మీద ఎంత కోపం ఉన్నా ఆయన మీద ఉండదు, ఎందుకంటే మంచివాడు కాబట్టి తప్పకుండా ఆమోదిస్తారు అనుకున్నాం. ఇక మా సత్యనారాయణ గారు తెలుసు మీకు, ఒక ట్రైబల్ కమ్యూనిటీకి సంబంధించి, ఎరుకల కమ్యూనిటీకి సంబంధించి ట్రేడ్ యూనియన్ నాయకుడిగా జాతీయ స్థాయిలో పనిచేసిన వ్యక్తి. ఆయన ఏమి రాష్ట్ర స్థాయిలో పనిచేసిన వ్యక్తి కాదు. గతంలో ఒక జనరల్ నియోజకవర్గం నుంచి ఆ ప్రాంతంలో సంగారెడ్డి నియోజకవర్గంలో సేవ చేసింది కాబట్టి ఒక జనరల్ నియోజకవర్గం నుంచి ఒక ఎస్టీ అభ్యర్థి అయినప్పటికీ జనరల్ నియోజకవర్గం నుంచి అక్కడ ట్రేడ్ యూనియన్లో చేసిన సేవలకు అనుగుణంగా అక్కడ ప్రజలు గెలిపించినారు. ఈ ఇద్దరి నేపథ్యం కనుక చూసి నిజంగా కూడా ఆవిడ ఆలోచించి ఉంటే, సరిగ్గా మనసుతో ఆలోచించి ఉంటే నిర్ణయం ఇట్లా రాకపోతుంది. దురదృష్టం ఏంటంటే ఈరోజు అటు పైన మోడీ గారు అప్రజాస్వామికంగానే ఉన్నారు, మోడీ గారు ఏజెంట్లు దేశంలో ఉన్న వాళ్ళందరూ, గవర్నర్లు అందరూ కూడా అంతే అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కే విధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇంకా సిగ్గు.